ఉన్నారో నిరూపణ సిఐఐ భాగస్వామి సదస్సు నిలిచింది. ఈ సదస్సు ద్వారా పెట్టుబడుల యుగానికి పునాది పడడం మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ని గ్లోబల్ దృష్టిని మళ్లీ కేంద్రీకరించి పెట్టుబడులకు ఏపీని గమ్యస్థానంగా నిలపడంలో చంద్రబాబు మరోసారి తన ప్రావీణ్యాన్ని నిరూపించారు.
కుర్చీలు వేసుకున్నారు.
రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర మూడు ప్రాంతాలకు సమానంగా పెట్టుబడులు వచ్చేలా మంత్రి లోకేష్ ప్రత్యేకంగా కంపెనీలను గైడ్ చేశారు.
సెట్ చేయాలి. ఓకే.
ప్రతి రాష్ట్రం is of doing business ని అనుసరిస్తుంటే, ఆంధ్రప్రదేశ్ అందుకు భిన్నంగా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ను అనుసరిస్తుండటంతో రాష్ట్రానికి పరిశ్రమలు క్యూ కట్టాయి. ప్రతి రంగానికి స్పష్టమైన పాలసీలు రూపకల్పన చేసి, సింగిల్ విండో సిస్టమ్ ద్వారా పెట్టుబడులకు అన్ని అనుమతులు వేగంగా ఇవ్వడం, అలాగే పరిశ్రమలు ఆకర్షణకు ప్రధాన కారణమయ్యింది. రెండు రోజుల్లోనే భారీ ఎత్తున ఒప్పందాలు కుదుర్చుకుని పెట్టుబడుల వర్షం కురిపించడం చంద్రబాబు, లోకేష్ గారికి పెట్టుబడుల పట్ల ఉన్న స్పష్ట.